Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనం, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ప్రేమైన వారలారా, ఈ వచనం మన క్రైస్తవ జీవితం యొక్క మూల సూత్రాన్ని తెలియజేస్తూ ఉంది. కార్యం చేయడం చాలదు, అవి ప్రేమతో చేయబడాలి. దేవుణ్ణి నమ్మిన మనిషి జీవితంలో ప్రేమ చాలా ముఖ్యమైనది. ప్రేమ ఉన్న చోట విశ్వాసం బలంగా ఉంటుంది. మనము దేవునిని ఎంతగా ప్రేమిస్తామో అదే ప్రేమ మనుషుల పట్ల చూపించినప్పుడు నిజమైన క్రైస్తవ జీవితం కనిపిస్తుంది. ప్రేమ మనస్సుకు శాంతినిస్తుంది, కుటుంబాలలో ఐక్యతను కలిగిస్తుంది, క్షమించగల శక్తిని ఇస్తుంది. ప్రేమ లేకుండా చేసే పనులు వ్యర్థంగా ఉంటాయి. అందుకే దేవుని నమ్మిన మనిషి జీవితం ప్రేమ మీద నిలబడుతుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. మన ప్రార్థనలు, సేవ, సహాయం ప్రేమ లేకపోతే వాటికి విలువ ఉండదు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరును తెలుసుకొందురనెను. కాబట్టి దేవుడు మనకు చెప్తున్నాడు, నీ కుటుంబంలో, నీ పనిలో, నీ సేవలో అన్నీ ప్రేమతో చేయగలగాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మనము చాలాసార్లు కోపముతో, అసహనముతో, బలవంతంగా పనులు చేస్తాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుము. వంట చేయడం ప్రేమతో చేస్తే అది నీ కుటుంబ బంధాలకు దీవెనగా మార్చబడుతుంది. సహాయం చేయడం ప్రేమతో చేస్తే అది నీ జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవుని పనులు ప్రేమతో చేస్తే అవి నిత్య ఫలితాన్ని నీకు, నీ కుటుంబానికి ఇస్తాయి. కనుక నీవు చేసే ప్రతి కార్యం ప్రేమతో చేయడం నేర్చుకో. ప్రభు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. ప్రేమాస్వరూపైన యేసయ్యా, మీకు స్తోత్రం. మీలో ఉన్న ప్రేమ మాలో మీరు కలుగుజేసి మేము చేసే ప్రతి కార్యము ప్రేమతో చేయగలిగిన అనుభవాన్ని మీరు మాకు దయచేయండి. అది మా కుటుంబములోను, మా సంఘములోను, సమాజములోను, మా ఉద్యోగ పరిస్థితుల్లోనూ మేము చేసే ప్రతి కార్యము నిస్వార్థంగా ప్రేమ కలిగినటువంటి వారిగా, మిమ్మల్ని ప్రత్యక్షపరిచే వారిగా ప్రభా మేము చేయనట్లుగా మీ సహాయం అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాం. ఇలాంటి ప్రేమ కలిగినటువంటి జీవితాన్ని మీరు మాకు దయచేసి తద్వారా కలిగే సమృద్ధి అయిన ఆశీర్వాదం మీరు మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
God bless you. ప్రభు ప్రేమ మీ జీవితంలో శాశ్వత కాలం నిలిచి అట్టి ప్రేమ చేతనే నడిపించబడుదురుగాక. ఈ సందేశం ఇంకా ఇతరులకు రక్షణకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లుగా షేర్ చేయండి.